విశ్వాని ఇన్స్టిట్యూట్ ఆఫ్ సిస్టమ్స్ అండ్ మేనేజ్మెంట్ లక్ష్య టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ పట్టాభిషేకోత్సవాన్ని మేడ్చల్ జిల్లా తుమ్కుంట మున్సిపాలిటీ పరిధిలో గల ప్రతిష్టాత్మక సీకే ప్రహ్లాద్ ఆడిటోరియంలో ఘనంగా నిర్వహించింది కార్యక్రమంలో రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు పీజీడీఎం బ్యాచ్ విద్యార్థుల సఫల్యాలను స్మరించుకోవడంతో పాటు వారి వైజ్ఞానిక ప్రస్థానంలో మరో ముందడుగుగా గుర్తింపు లభించింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఫ్లెక్సీ క్లౌడ్ సీఈఓ సహ వ్యవస్థాపకులు అనుజా బషీర్ హాజరై ప్రేరణాత్మక ప్రసంగం చేశారు వైజ్ఞానిక ప్రస్థానంలో మరో ముందడుగుగా గుర్తింపు లభించింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఫ్లెక్సీ క్లౌడ్ సీఈవో సహ వ్యవస్థాపకురాలు అనుజా బషీర్ హాజరై ప్రేరణాత్మక ప్రసంగం చేశారు గౌరవ అతిథిగా టెక్ మహీంద్రా వైస్ ప్రెసిడెంట్ పునీత్ గుప్తా విచ్చేసి సందేశం అందించారు అనుజా భద్రులను అభినందించారు విజయానికి గమ్యం కంటే ప్రయాణం ముఖ్యమని గుర్తు చేసి వైఫల్యాల నుండి నేర్చుకోవాలని అనుబంధాలను కాపాడుకోవాలని మరియు సమాజానికి తిరిగి ఇవ్వాలని శ్రద్ధ చూపాలని సూచించారు ఈ కార్యక్రమంలో విజేతలను సన్మానించారు అత్యుత్తమ ప్రతిభవంతులైన విద్యార్థులకు బంగారు పతకాలు ప్రదానం చేశారు Uh, are there to be a part of this, uh, to make the students realize that uh, they are going to enter a new chapter of their lives, and uh, uh, to give them uh, some sort of uh, not advice, I would say, so. I mean, sh an experience sharing, wherein uh, they get an understanding of both the business world as well as the corporate world, and how challenges are coming on their way, how they should not be afraid of, when they embrace failures. Uh, because these days, uh, ge young generation has a problem with failures because their life has been um, technologically advanced, uh, and um, people are being mentoring um, so, like you know, uh, handholds from parents as well as from teachers. Unlike the generation we had, where everybody had to struggle to make their own mark. So the point is that uh, the, the students are being made aware of that uh, nothing comes easy, and learning is a continuous curve. Uh, adapt. Uh, adapt to changes is something which every individual, uh, especially the passing out graduates need to learn because uh, change is the only constant thing. and as the, as you have to evolve to a, as a better professional or a person, you also need to have some uh, uh, ethics, virtues, values in life uh, because, uh, again, this world is, uh, uh, is more on a competitive uh, rat race now. So holding to the values your institution has given you, your parents have taught you, this is something which is uh, very much required for a young generation uh, which is going to be the future leaders of tomorrow. Uh, I think um, the institution has done a great part and we have that job at Vishwavishwani initiative mm -hmm. systems management. Here this batch comprises of different types of students గ్రాడ్యుయేటెడ్ లాస్ట్ మంత్ దట్ ఈస్ ఇన్ ద మంత్ ఆఫ్ ఏప్రిల్ అండ్ దే ఆర్ ఆల్ స్కేరింగ్ బేటర్ రైట్స్ ఇన్ ద కార్పొరేట్ ఇన్ ద రెస్పెక్టివ్ రోల్స్ వాళ్ళు వాళ్ళ ఆల్రెడీ వీళ్ళలో నైంటీ పర్సెంట్ దాకా జాబ్స్ వచ్చి వీళ్ళు డిఫరెంట్ జాబ్స్లో ఆల్రెడీ మూడు నెలల బట్టి చేస్తున్నారు ఈ రోజున వీళ్ళకి మనం స్నాతకోత్సవం జరుగుబడింది విశ్వవిశ్వామి ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ సిస్టమ్స్లో దీనికి మాకు ముఖ్య అతిథిగా ముఖ్య అతిథిగా అనుజా బసీర్ ఫ్లెక్సీ క్లౌవ్ షీ ఈస్ అలంస్ ఆఫ్ ఐఐఎం షీ ఈస్ అండర్ ఫార్టీ విత్ ఫార్టీ ఫార్చూన్ లిస్ట్ షీ కేమ్ యాడ్ ద చీఫ్ గెస్ట్ అండ్ షీ ప్రంటెడ్ మెడల్స్ టు అవర్ స్టూడెంట్స్ వీఆర్ ఆల్ వెరీ హ్యాపీ అలాంగ్ విత్ దిస్ పునీత్ గుప్తా గారు ఈస్ ద ప్రెసిడెంట్ ఆఫ్